Welcome back to biryanipotlam cooking channel. ఆడవాళ్ళకి ఇంట్లో టైం లేనప్పుడు ఎలాంటి హడావుడి లేకుండా ఇలా ఓసారి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. టైం కూడా చాలా తక్కువ పడుతుందండి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడైనా హడావుడి లేకుండా లంచ్ బాక్స్లోకైనా, మధ్యాహ్నం డిన్నర్లోకైనా, పులికల్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ తీగలతో చేసిన ఈ ఎగ్గు కారం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చూసేయండి ఏ విధంగా తయారు చేయాలో. ఉల్లిపాయలు పెద్ద నుండి ఇలా తీసుకోవాలండి. పెద్ద ఉల్లిపాయలు ఈ తీగల్లాగా కట్ చేసుకోవాలి. రౌండ్గా సన్నగా కట్ చేయడం మూలంగా టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది, టైం అనేది తక్కువ పడుతుంది. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసుకోవాలి. అది చిటిపటలు ఆడక ముందుకే మనమైతే చూడండి పచ్చిమిర్చి కూడా ఒక 4 సన్నగా కట్ చేసుకోవాలి. 8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి 2 కరివేపాకు రెబ్బలు కూడా వేసి చక్కగా ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఉల్లిపాయ తీగల్ని ఇలా వేసేసుకోవాలి. మనం వెమ్మటి సాల్ట్ వేయకూడదండి, ఉల్లిపాయ తీగల్లో తెగిపోతుందండి ఉల్లిపాయ తీగలు అనేది. చూడండి మరి ఉల్లిపాయ తీగల్ని ఇలా మనకి ఇరగకుండా స్లోగా ఇలా కలిపేసుకోవాలండి. ఈ ఉల్లిపాయల తీగలతో చేసిన recipe అయితే చాలా ఈజీ అండి. మనకి వెజిటేబుల్ లేవనే ఆలోచనలే మనసులో పెట్టుకోకుండా ఈ విధంగా చేసామనుకో చాలా టేస్ట్ ఉండేది. పిల్లలు కూడా ఎంతగానో ఇష్టంతో తినేస్తారు. చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు కూడా వేసుకొని కావాల్సినంత కారం కూడా వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలండి. మంట అనేది సిమ్లో పెట్టేసుకోవాలి. చూడండి మనము ఉల్లిపాయ తీగలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. మీరు ఇలా ట్రై చేయండి, తప్పనిసరిగా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ 3 గుడ్లు అయితే మనం కొట్టిపోసుకోవాలండి. 3 గుడ్లు కానీ లేదా మనకి ఎంత కావాలనుకుంటే అన్ని ఎగ్స్ వేసేసుకున్నామనుకో సరిపోతుందండి. ఎమ్మటే ఎగ్స్ వేయగానే మనము ఉల్లిపాయ తీగలకు కలిపేలా ఉండకూడదండి. ఇలా కొంచెం బాగా మగ్గేలా వెడల్పుగా ఎగ్గుల్ని ఇలా అనుకుంటే సరిపోతుందండి. సిమ్ములో 5 మినిట్స్ అయితే మనకి ఫ్రై అయ్యేలా ఉంచేసుకోవాలండి. ఎమ్మటే కలపకూడదు. ఈ విధంగా కలపడం మూలంగా కొంచెం మనకి ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. 5 మినిట్స్ చూడండి, 5 మినిట్స్లో మనకి ఇలా ఫ్రై అయిపోతుంది కదా, మంచిగా బంగారపు రంగులో వచ్చేసింది. గోల్డెన్ కలర్ వచ్చినాక తిప్పేసుకోవాలండి. కొంచెం గరం మసాలా కూడా వేసేసుకొని మనము ఫ్రెష్గా కరివేపాకు రెబ్బలు కొంచెం ఒకటి వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. సడన్గా ఇలా పటాపటా కలపకూడదండి, స్లోగా ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి మరి ఉల్లిపాయలతో చేసిన ఎగ్గు కారం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకైనా, పులకలకైనా, రోటీలోకైనా, ఎలాంటిలాకైనా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఎంతగానో ఇష్టంతో తినేస్తారు. టైం లేనప్పుడు, వెజిటేబుల్ ఇంట్లో లేనప్పుడు ఈ ఉల్లిపాయల కారం ఫ్రై మీరు చేయండి. ఎలాగ చేసారు లైక్ చేసి.